హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మునక్కాయ పాలు పోసి ముద్దగా వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాతకాలపు వంట అండి ఇది. అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు వండుకునే వాళ్ళంట. చాలా బాగుంటుందండి టేస్ట్. 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 4 వెల్లుల్లి రెమ్మలు, ఒక 2 ఎండుమిర్చి తీసుకున్నానండి మంచి సువాసన కోసం. పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత 5 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇది కర్రీ ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నా కానీ చాలా కొంచెంగా అవుతుందండి. అంటే బాగా మగ్గాలి ఆనియన్స్. కర్రీ అంతా ఆనియన్స్లోనే ఉంటుందండి, బాగా మంచి టేస్టు. 5 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. కర్రీ అయ్యేటప్పుడు చాలా కొంచెం అవుతుందండి. బాగా మగ్గాలండి. కళ్ళుప్పేసి మూతపెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గనివ్వాలి ఆనియన్స్. చాలా కొంచెంగా అయిపోతుంది కర్రీ. మునక్కాయలో కాల్షియం ఉంటుందండి, అలానే పాలల్లో కూడా కాల్షియం ఉంటుంది. మంచి హెల్తీ ఫుడ్ ఇది. చిక్కటి పాలు ఉండాలండి. అంటే వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలు అయితే మంచి టేస్ట్ వస్తుంది. అప్పట్లో మాకు బర్రెలు అవన్నీ ఉండేటివండి, ఇప్పుడు లేవు. వాటితో కానీ చేస్తే ఇంకా టేస్ట్ బాగుండేదండి. ఇప్పుడైతే నేను ప్యాకెట్ పాలుతోనే చేస్తున్నాను. ఇప్పుడు మాకు బర్రె పాలు దొరకడం కష్టంగానే ఉంది. కరివేపాకు అండి, 4 రెమ్మల కరివేపాకు వేశాను. వెన్న శాతం ఎక్కువ ఉండే బర్రె పాలు కానీ చిక్కటి పాలు కానీ పోస్తే ఇంకా టేస్ట్ కర్రీ చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి, అంటే బాగా వేగిపోవాలండి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత పెడతా తీస్తా, సిమ్లో పెట్టి బాగా వేగనిద్దాము. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం మునక్కాయ ముక్కలన్నీ యాడ్ చేసుకుందామండి. ఈ మాత్రం వేగితే చాలు. మునక్కాయ ముక్కలతో కూడా బాగా వేగిపోతాయి. మళ్ళీ 4 మునక్కాయలు తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ మునక్కాయ కొంచెం సేపు మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టేసామంటే ఈ ఆనియన్స్లో ఉండే మంచి సువాసన అంతా మునక్కాయకి బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. వేగేటప్పుడు కూడా మంచి సువాసన వస్తుందండి. మునక్కాయ వేస్తేనే ఆ కర్రీ టేస్టే మారిపోతుంది కదా. మగ్గిన తర్వాత మునక్కాయ నిండే అంతండి, అంటే బాగా అంటే ఉడికే అంత నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ ఆల్రెడీ మనకు మగ్గిపోయి ఉంటాయి బాగా. మనకు మెయిన్ ఇప్పుడు మునక్కాయ ఉడకాలి.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మూత పెట్టేద్దామండి. నీళ్ళే లేకుండా బాగా ఇంకిపోవాలండి. ఇంకిపోవాలంటే మునక్కాయ మెయిన్ అండి, బాగా ఉడికిపోవాలి మునక్కాయ. కర్రీ అంతా బాగా దగ్గరగా వచ్చేయాలండి. నీళ్ళేమీ లేకుండా బాగా ముద్దగా అయిపోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మునక్కాయ వేస్తే ఏ కర్రీ అయినా నాకు తెలిసినంత వరకు సూపర్గా కుదురుతుందండి. మునక్కాయ సాంబార్ చూడండి, మునక్కాయ తాలింపు, మునక్కాయ మసాలా, మునక్కాయతో ఏం చేసినా మంచి సువాసన వస్తుంటుంది చూడండి. ఇప్పుడు ఇది ఉడుకుతుంటే కూడా మంచి సువాసన వస్తుందండి. ఆ రసం అంతా ఆ నీళ్ళల్లోకి దిగి మంచి సువాసన. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశానండి. 1 టీ స్పూన్ వరకు కారపొడి యాడ్ చేశాను. కారం కొంచెం అంటే మరీ ఎక్కువ కారంగా ఉండకుండా చూసుకుంటే బాగుంటుందండి. ఒక 1 టీ స్పూన్ చిన్న స్పూన్తో ధనియాల పొడి యాడ్ చేశానండి. ఆ క్లిప్పు మిస్ అయింది. ధనియాల పొడి కంపల్సరీ అండి. అంటే మసాలా ధనియాల పొడి అంటాను కదా నేను, ధనియాల పొడి యాడ్ చేశాను. ఇది మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయి బాగా ముద్దగా దగ్గరగా వచ్చేంత వరకు మూత పెడతా తీస్తా కలిపెట్టుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా అంటే ముద్దగా వచ్చేయాలి. నీళ్ళన్నీ ఇంకిపోతే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి నీళ్ళు కలపోయకుండా కాచి చల్లార్చుకున్న పాలండి. ఇవి కొంచెం కొంచెం అంటే గుజ్జుగా వచ్చేంత వరకు పోయాలి. దీనికి మీకు కొలత కావాలి అంటే ఒక పెద్ద గ్లాస్ నిండా పోసుకోవచ్చండి. నేను కొంచెం కొంచెంగా పోసుకుంటా చూసుకున్నాను, అంటే గుజ్జుగా ఉండేటట్టుగా, మరీ నీళ్ళు నీళ్ళుగా లేకుండా. ఆ పాలు చిక్కటి పాలు అయితే ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి. నేను నీళ్ళు కలబోయకుండా ఈ కర్రీ కోసంగా సపరేట్గా కాచుకున్నాను. అంటే ఎంత లిక్విడ్గా ఉండాలి అనేది మనం చూసుకొని పోసుకోవాలి. కొంచెం ముద్దగా ఉంటే బాగుంటుందండి, మరీ నీళ్ళు నీళ్ళుగా కాకుండా, అంటే కలుపుకునేదానికి వాటంగా ఈ మాత్రం ఉంటే చాలండి. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది పాతకాలపు వంట, చాలా టేస్టీగా ఉంటుంది అండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.